నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే తల్లిదండ్రులను పట్టించుకోరు, తల్లిదండ్రుల యొక్క అప్పులు పట్టించుకోరు. కానీ తల్లిదండ్రుల ఆస్తుల కోసం పోటీ పడే బిడ్డలు ఉన్న కాలం ప్రస్తుతం అయితే సమాజంలో నడుస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే తల్లి ఆభరణాలలో వాటా కావాలని అంత్యక్రియలను ఒక చిన్న కొడుకు అయితే ఆపివేయడం జరిగింది. లేకపోతే తల్లితో పాటు తనను కూడా చితిలో కాల్చివేయండి అంటూ చితిపైన పడుకొని బీభత్సం సృష్టించాడు చిన్న కొడుకు. రాజస్థాన్ జైపూరు విరాట్ నగర్ ప్రాంతానికి చెందిన ఒక మహిళ 80 సంవత్సరాలు అనారోగ్యంతో మృతి చెందింది. ఇప్పటి వరకు ఆమె బాధ్యతలు చూసుకుంటున్నాడు పెద్ద కొడుకు. అయితే ఆమె శరీరం పైన ఉన్న వెండి గాజులు, ఇతర బంగారు ఆభరణాలు పెద్ద కొడుకుకు కుటుంబ పెద్దలైతే అప్పగించడం జరిగింది. ఎందుకంటే ఆమె యొక్క ఆలనా పాలన ఇన్ని రోజులు చూసుకున్నావు కదా, ఆమె యొక్క బంగారు ఆభరణాలు అన్నీ నీకే చెందాలని చెప్పేసి పెద్ద కొడుకుకైతే ఇవ్వడం జరిగింది. తల్లి ఆభరణాలలో తనకు వాటా ఇవ్వాలని చిన్న కుమారుడైతే పట్టుబడడం జరిగింది. తనకు ఆభరణాలలో వాటా ఇచ్చాకే తల్లి అంత్యక్రియలు నిర్వహించాలి, లేకపోతే తల్లితో పాటు తనను కూడా చితిలో కాల్చివేయండి అంటూ చితిపై పడుకొని బీభత్సం సృష్టించాడు. చిన్న కొడుకు చివరకు ఆభరణాలు అతడికి ఇవ్వడంతో తల్లికి అంత్యక్రియలైతే పెద్ద కొడుకు నిర్వహించాడనమాట. తల్లే చనిపోయింది, ఆ యొక్క బంగారు నగలు నాకెందుకని చెప్పేసి పెద్ద కొడుకు అయితే చిన్న కొడుకుకైతే ఇవ్వడం జరిగింది. చిన్న కొడుకు ఆ యొక్క బంగారు ఆభరణాలు తీసుకొని తల్లి చనిపోయిందన్న బాధ కూడా లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే పిల్లలకు తల్లిదండ్రుల యొక్క ఆస్తులు కావాలి, కానీ వాళ్ళ యొక్క బాగోగులు అవసరం లేదు, వాళ్ళు చేసిన అప్పులు అవసరం లేదు, కేవలం వాళ్ళు సంపాదించిన డబ్బు మాత్రమే కావాలని చెప్పేసి ప్రస్తుతం సమాజంలో ఉంటూ ఉంది. ఇటువంటి బిడ్డలకు ఉరిశిక్ష అమలు చేస్తే గానీ తెలివి రాదని చెప్పేసి నెటిజన్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.